యేసుక్రీస్తు యొక్క గొప్ప నామములో మీ అందరికీ శుభాభివందనాలు. యేసు ప్రభువుని నమ్ముకున్న మనము ఆర్థికంగా బలపరచబడుతూ, మన అవసరాలు అన్నీ కూడా తీర్చబడుతూ, ఇంకొకళ్ళకి ఇచ్చే రీతిగా దేవుడు మనల్ని ఉంచుతాడు. ఆర్థికంగా మాత్రమే కాకుండా అన్ని విషయముల్లో కూడా మన ఆత్మీయ జీవితంలోనూ, మన యొక్క మానసికమైన జీవితంలోనూ, శరీరపరమైన జీవితంలోనూ, మన కుటుంబ జీవితంలోనూ అన్ని విషయముల్లో దేవాతి దేవుడు యేసు ప్రభు సమృద్ధికరమైన జీవితాన్ని ఇస్తారు. అయితే ఎందుకంటే మనం ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటాం? ఎందుకు అన్నది మనకి బైబిల్లో నుంచి దేవుని వాక్యము మనతో మాట్లాడాలి. మానవుని యొక్క ప్రతి సమస్యకి ఉత్తరము ఏమిటి అంటే, నీ ఆలోచన కాదు, నా ఆలోచన కాదు, ఈ లోకపరమైన జ్ఞానము కానే కాదండి. నీ సమస్యకి నా సమస్యకి పరిష్కారము అది దేవుని యొక్క వాక్యము మాత్రమే. దేవుని వాక్యంలో ఉన్న గొప్ప రహస్యాలే దేవుని యొక్క జ్ఞానము. మన ప్రతి సమస్యకి విరుగుడు అది దేవుని యొక్క వాక్యంలో ఉన్న రహస్యాలే. అందుకనే మనము దేవుని యొక్క వాక్యాన్ని మనము మననం చేయాలి. ప్రతిరోజు కూడా మనం ప్రభు వాక్యాన్ని చదువుకోవాలి, మనము మననం చేయాలి, నేర్చుకోవాలి, దేవుని మార్గాల్ని మనము చూడగలగాలి. దానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు తప్పకుండా సహాయం చేస్తారు. మనకి చాలా పరిచయమైన ఒక వాక్యాన్ని మీ ముందు ఉంచుతున్నాను. మన జీవితంలో, మన కుటుంబంలో మనము ఆర్థికంగా చాలా బలంగా ఉండాలంటే, ఎక్కడ కూడా చెయ్యి చాపకుండా, అప్పులు చేయకుండా, ఇబ్బందుల్లో పడిపోకుండా ఉండాలంటే, మన పిల్లల చదువులకి కావలసిన ధనము మన మన చేతిలో ఉండాలంటే, వాళ్ళ భవిష్యత్తు ఇంకా ముందుకి మంచిగా వెళ్ళాలంటే మనము దేవుని వాక్యంలో ఉన్న దేవుని యొక్క జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి.
యోహాను రాసిన సువార్త మన పదో అధ్యాయం మన పదో వచనాన్ని చూద్దాం. దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చూసారా, దొంగ వస్తాడు అంట. దొంగ అంటే ఎవరండి? ఇక్కడ యేసు ప్రభు చెప్తున్న ఈ మాటల్లో ఉన్న అర్థము ఏమిటి అంటే, దొంగ అంటే అపవాది. దురాత్మ కార్యాలు మనకి కంటికి కనబడవు, కానీ ఆ కార్యాలు జరుగుతూ ఉంటాయి. అవి దొంగతనము చేస్తూ ఉంటాయి. అది మీ జీవితంలో కానీ, నా జీవితంలో కానీ, ఒక విశ్వాసి జీవితంలో కానీ, అవిశ్వాసి జీవితంలో కానీ అపవాది కార్యాలు జరగచ్చు. కానీ అపవాది కార్యాలు జరగకుండా ఉండాలి అంటే గనక మనము యేసు ప్రభు యొక్క అధీనంలో ఉండాలి. ఆయన యొక్క ప్రభుత్వానికి అధీనంగా ఉండాలి. ఆయన మాటకి లోబడి జీవించాలి. ఆయన వాక్యానుసారంగా జీవించడానికి మన హృదయాల్లో, మన అంతరంగాల్లో దీనత్వము కలిగి ఉండాలి. ఆయన మాట వినే చెవులు ఉండాలి. ఆయన మాటకి అనుగుణంగా వెళ్ళాలి అనే ఒక విధేయత మన హృదయాల్లో ఉండాల్సిన అవసరము చాలా ఉన్నది. ఒకవేళ గనక దేవుని మాటలు వింటున్న మీరు, దేవుని స్వరం వింటున్న మీరు, నేను దేవుని మాటకు అనుగుణంగా నేను వెళ్ళలేను, నాకు ఆ మార్గంలో వెళ్ళాలని ఇష్టము లేదో అని దేవుని యొక్క మాటల్ని గనక మీరు మీరు తిరస్కరించినట్లయితే, మీరు స్వీకరించకుండా ఉండినట్లయితే మిమ్మల్ని మీ కుటుంబాలని ఎవరు నడిపించవచ్చో తెలుసా? దొంగ నడిపించవచ్చు, అపవాది నడిపించవచ్చు. ఎందుకంటే కేవలము రెండు శక్తులు మాత్రమే ఉన్నాయి ఈ లోకంలో. చూసినట్లయితే, ఈ లోకంలో కానీ ఈ యొక్క ఆకాశ మండలాల్లో కానీ చూసినట్లయితే రెండు శక్తులు అనేవి చాలా స్పష్టంగా మన ఆత్మీయ నేత్రాలకి అవి కనబడుతూ ఉంటాయి. ఒకటి దేవుని యొక్క శక్తి, ఇంకొకటి అపవాది యొక్క శక్తి. చాలామంది అపవాది అని అంటే సాతాన, దురాత్మల, ఇవన్నీ మేము నమ్మవండి అని అంటారు. కానీ నేను కూడా సైన్స్ గ్రాడ్యుయేట్నే, నేను కూడా డాక్టర్ చదువుకున్నాను. మరి నాకు కూడా మరి సైకాట్రీలో ఉన్న చాలా పదాలను నేను కూడా నేర్చుకున్నాను. ఆ యొక్క సైకాట్రీ డిపార్ట్మెంట్లో నేను కూడా పనిచేశాను. అక్కడ డెల్యూజన్ అని, హాలుసినేషన్స్ అని, లేకపోతే ఇల్యూజన్స్ అని అలాగా మేము కూడా చాలా వరకు నేర్చుకున్న పరిస్థితే. అయినప్పటికీ కూడా ఇవన్నీ వాస్తవమే, కానీ దానికంటే ఇంకా వాస్తవమైన విషయాలు బహుశా మనం ఇప్పుడు దాకా చూసుండకపోవచ్చేమో. కానీ కానీ బైబిల్ ప్రకారంగా దేవుని యొక్క వాక్యంలో ఉన్న సత్యాల్లో ఉన్న మర్మాల్ని తెలుసుకుంటే మటుకు ఈ ఆత్మ మండలాల్లో ఏం జరుగుతుందో, మన జీవితాల్లో మన కుటుంబాల్లో ఎవరెవరు ఏమేమి చేస్తున్నారో అన్నది చాలా స్పష్టంగా తెలుస్తుందండి. దేవుని యొక్క వాక్యము సత్యము, మానవుని యొక్క జ్ఞానము అది ఒక లిమిటెడ్గా ఉంటుందన్నమాట. మన యొక్క జ్ఞానము కేవలము ఒక లిమిటెడ్గా ఉంటుంది, కానీ దేవుని యొక్క జ్ఞానము అది అన్లిమిటెడ్గా ఉంటుందండి. అది మనము చూడలేని విషయాల్ని మనకు చూపిస్తూ ఉంటుంది. అయితే దొంగ ఎప్పుడు వస్తూ ఉంటాడంటే మనం రాత్రిపూట నిద్రపోతున్నప్పుడు వస్తూ ఉంటాడు. అంటే కళ్ళు మనం మూసుకున్నాము, నిద్రపోతూ ఉన్నాము, మనకి తెలియట్లేదు ఏం జరుగుతుందో చుట్టూ. ఆ సమయాల్లో దొంగలు వస్తూ ఉంటారు. అట్లాగే మనకి తెలియని సమయాల్లో మనం అనుకుంటూ ఉన్నాం ఈ యొక్క ఈ పని చేస్తే కనుక మనకి ఇంత లాభం వస్తుంది అనుకుంటా ఉన్నాం. కానీ ఆ పని చేయటం వల్ల, ఆ బిజినెస్ స్టార్ట్ చేయటం వల్ల లాభం కాదు కదా, నష్టం కాదు కదా, మొత్తమే పోగొట్టుకొని చివరికి ఇల్లును కూడా అమ్ముకునే పరిస్థితుల్లోకి ఎలా వచ్చిందయ్యా అని అంటే మనం అనుకుంటున్నాము ఏదో ఎక్కడో మనం తప్పుడు నిర్ణయం తీసుకున్నామా అని అనుకుంటున్నాం. కానీ దాని వెనకాల ఏదన్నా ఒక శక్తి పనిచేస్తుందా అన్నది మనము చూడలేము, కానీ దేవుడు మాత్రమే చూడగలడు. మనకి పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే చూపించగలడు. దేవుని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటుంటే మా జీవితాల్లో, మా కుటుంబ జీవితంలో ఎందుకు ఈ ఆర్థిక సమస్యలు ఇన్ని సంవత్సరాల నుంచి ఇలాగే ఉంటూ ఉన్నాయి, ఏంటి కారణము అనేది నీకు తెలియపోవచ్చు, నాకు తెలియపోవచ్చు, కానీ దేవాతి దేవునికి మటుకు, సజీవుడైన యేసు ప్రభువుకు మటుకు తెలిసే ఉన్నది. అందుకనే నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధిలోకి వచ్చి యేసయ్యా నాతో మాట్లాడవా, నీ వాక్యంతో నాతో మాట్లాడవా ప్రభువా అంటే నీ కళ్ళను తెరిచి, నీ ఆత్మీయ నేత్రాలను తెరిచి దేవుని యొక్క వాక్యములో నుంచి నీతో మాట్లాడి, చూసావా ఈ దొంగ ఎలాగ పనిచేస్తున్నాడో, ఈ అపవాది శక్తులు ఎలా పనిచేస్తున్నాయో చూసావా, ఈ తాంత్రిక మంత్రిక శక్తులు ఎలా పనిచేస్తున్నాయో చూసావా అని నీ కళ్ళ ఎదుట అవి నీకు చూపిస్తూ, నీ కళ్ళ ఎదుట దేవుడు చూపిస్తూ ఉంటుంటే, అయ్యా ఇదా కారణము, అయ్యా మేము చేసిన పాపమే కదా ఈ ద్వారాన్ని తెరిచింది, మేము చేసిన పాపమే కదా నీ వాక్యానికి వ్యతిరేకంగా, అయ్యా మేము చేసిన పాపమే కదా ఈ ద్వారాన్ని తెరిచి ఈ అపవాది శక్తుల్ని దొంగ దోచుకునే రీతిగా చేస్తూ మేము సంపాదిస్తున్న డబ్బుల్ని సైతం, మా ఆనందాన్ని సైతం, మా శాంతిని సైతం, మా సమాధానాన్ని సైతం, మా ఇరువురి మధ్యలో, ఆ భర్త భార్య మధ్యలో ఉన్న సంబంధాన్ని సైతం ఇబ్బంది పెడుతూ ఎంతో ఎన్నో కష్టాలను తీసుకువస్తూ చివరికి మన పరిస్థితి ఎలా తయారైందంటే డబ్బుల కోసం చెయ్యి చాపే రీతిగా, ఏంటయ్యా ఈ పరిస్థితి, ఎందుకు నేను ఇలా జీవిస్తున్నాను అనే ఒక పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం. అయితే నీకు దేవుడు ఈ రోజున ఆ సత్యాన్ని, ఒక మర్మాన్ని నీకు కళ్ళ ముందు తీసుకొస్తూ ఉన్నాడు. అయితే ఎదురు చూస్తూ ఉన్నట్లయితే గనక, నువ్వు నమ్మినట్లయితే గనక, ప్రభువా అయా ఇక మీదట ఈ దొంగ, ఈ అపవాది శక్తులు, ఈ సాతాను సంబంధమైన కార్యాలు నా జీవితంలో, నా కుటుంబంలో ఉండకూడదు ప్రభువా అని నువ్వు అనుకుంటే గనక యేసు ప్రభు దగ్గరికి వచ్చి, యేసయ్యా అయ్యా నేను చేసిన పాపాన్ని క్షమించయ్యా, నీ వాక్యానికి వ్యతిరేకంగా వెళ్ళిన ప్రభువా తండ్రి నన్ను క్షమించండి, నీ మీద ఆధారపడకుండా ఎవరి మీదో ఆధారపడుతున్న ఆ యొక్క ఆధారాన్ని ప్రభువా నన్ను క్షమించండి ప్రభువా, ఎక్కడో నా చెయ్యి చాపి ప్రభువా ఇదిగో నా యొక్క భవిష్యత్తు ఏంటో, ఇదిగో ఏం జరగబోతుందో అని చూపించుకుంటూ ఏదో ప్రభువా ఏదో శక్తుల వెనుక నేను వెళ్ళానయ్యా, నన్ను క్షమించు నాయనా. ఒకటే ఒక నిజమైన శక్తి, ఒకే ఒక్క మార్గము, ఒకే ఒక సత్యము, ఒకే ఒక జీవము యేసయ్యా, నీ ద్వారా మాత్రమే మాకు ఆశీర్వాదము, నీ ద్వారా మాత్రమే మాకు సత్యము, నీవే ప్రభువా మాకు సమృద్ధి కలిగిన జీవితాన్ని ఇచ్చేది నీవే యేసయ్యా అని నమ్ముచు మోకాళ్ళ మీదకు వచ్చి, యేసయ్యా అయ్యా నన్ను స్వీకరించువా రాజా, అయ్యా తండ్రి నీవు నా దగ్గరికి రావా యేసయ్యా, నువ్వు నాలోకి రావా, నాతో ఉండవా ప్రభా తండ్రి, నీవే నా ప్రభువి, నీవే నా రాజువి, అయ్యా నువ్వు చెప్పినట్టుగా నేను జీవిస్తానయ్యా, నాకు మార్గాన్ని చూపించండి, వాక్యంతో నాతో మాట్లాడండి అయ్యా, అయ్యా తండ్రి నాయన నీవే కార్యం చెయ్యి నాయనా అని గనక నువ్వు గనక మొరపెట్టినట్లయితే మొరపెట్టినట్లయితే దేవుని సన్నిధి నీలో, నీతో, నీ కుటుంబంలో, నీ యొక్క ఇంటిలోకి వచ్చి ఇంటిలో ఉంటూ నీతో పాటు ఉంటూ ప్రతి పని పాటల్లో దేవుని యొక్క ఆలోచన నీ మనసులోకి ఇచ్చి, పరిశుద్ధాత్మ దేవుడు నీకు జ్ఞానాన్ని ఇచ్చి, ఆయన ఎట్లాగా నిన్ను నడిపించాలనుకుంటున్నాడో ఆయన నిన్ను నడిపింపజేస్తూ ఉంటుంటే సమస్త ఆర్థిక సమస్యల్లో నుంచి మనం బయటికి చిన్న చిన్నగా రావచ్చు. ఆమేన్, హల్లెలూయా. దేవాది దేవుడు గొప్ప కార్యాలు చేసే దేవుడు. ఆమేన్, హల్లెలూయా. నీ అప్పులన్నీ పోవునుగాక యేసు నామములో. నీ పేరు మీద ఉన్న అప్పులన్నీ యేసు నామములో క్యాన్సిల్ చేస్తా ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. రండి ప్రార్థన చేసుకుందాం. ఈ వాక్యానుసారంగా యేసు ప్రభు చెప్పిన మాటలో చూసారా, దొంగ వస్తాడు, ఏం చేస్తాడంట? దొంగతనం చేస్తాడంట, నష్టపరుస్తాడంట, హతమారుస్తాడంట. కానీ యేసు ప్రభువు నీ జీవితంలోకి వచ్చినట్లయితే, యేసు ప్రభుని నువ్వు నువ్వు స్వీకరించినట్లయితే, ఆయన మాటల్ని నువ్వు గైకొన్నట్లయితే, ఆయన మాటలు నువ్వు స్వీకరించినట్లయితే, అయ్యా నీ మాటలే నా జీవితము అని గనక నువ్వు ఆయన మీద ఆధారపడుతూ ఉన్నట్లయితే గొప్ప కార్యాలు, గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైన పరసంబంధమైన కార్యాలు నీ జీవితంలో, నీ కుటుంబంలో తప్పకుండా చూస్తావు. ఆమేన్, హల్లెలూయా. Jesus told, I will give you life and abundant life. సమృద్ధికరమైన జీవితం అది యేసు ప్రభు ద్వారా మాత్రమే సాధ్యం. రండి ప్రార్థన చేసుకుందాం. ఈ ప్రార్థనలో మీరు ఏకీభవించండి. ఆమేన్, హల్లెలూయా. నీ ఆర్థిక సమస్యలు పోవాలంటే నీకు దేవుడు కావాలి.
నీకు ప్రభు కావాలి. నీ బలం మీద ఆధారపడొద్దు, నీ యొక్క జ్ఞానం మీద ఆధారపడొద్దు, దేవుని యొక్క వాక్యము మీద, దేవుని మీద ఆధారపడు. ఆశ్చర్య కార్యాన్ని తప్పకుండా చూడు, సాక్షిగా బ్రతుకు. ఆమేన్, హల్లెలూయా. చెయ్యి చాపేవాడుగా కాదు కానీ ఇచ్చేవాడుగా దేవుడు నిన్ను చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నేను నేను నమ్ముతున్నాను, నువ్వు కూడా నమ్ము, మీరు కూడా నమ్మండి. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా నాయనా, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నా తమ్ముడితో పాటు, నా చెల్లితో పాటు, నా అక్కతో పాటు ప్రభువా నాయనా నేను కూడా కలిసి ప్రార్థన చేస్తా ఉన్నానయ్యా తండ్రి, యేసు నామములో అయ్యా నా ప్రియమైన ప్రభా, మరి తమ్ముళ్ళు అక్కలతో పాటు చెల్లెలతో పాటు తండ్రి మీ సన్నిధిలో నేను కూడా అయ్యా వారి యొక్క ఇరుకు ఇబ్బందుల, ఆర్థిక ఇబ్బందుల మధ్యలో ప్రభా నేను కూడా ప్రభా నా కన్నీరు కారుస్తూ నాయన ప్రార్థన చేస్తా ఉన్నానయ్యా. యేసయ్యా, ఈ అప్పుల బాధల్లో నుంచి ప్రభా నీ ప్రజల్ని అయ్యా తండ్రి నాయన పరిపూర్ణమైన విడుదల దయచేయమని అడుగుతున్నానయ్యా. ఏ దొంగ ఎలా దోచుకుంటున్నాడో వాళ్ళ ఆత్మీయ నేత్రాల ముందు, మనోనేత్రాల ముందు చూపించమని అడుగుతా ఉన్నానయ్యా. యేసయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ గొప్ప కార్యాలు చేస్తున్నావని చేసావని నమ్ముచు యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. నేను నమ్ముచున్నాను మీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేశారు. ఆమేన్, హల్లెలూయా. చేస్తారు కాదు, చేశారు. ఆమేన్, హల్లెలూయా. నేను నేను నమ్ముచు ఉన్నాను. మీ యొక్క సాక్ష్యాలని ఈ స్క్రీన్ మీద కనబడుతున్న ఒక వాట్సాప్ నంబర్కి తప్పకుండా పంపించండి. ఆ సాక్ష్యాలు దేవుడు మీ కుటుంబాల్లో ఏమేమి చేశారో మేము కూడా తెలుసుకొని దేవుని సన్నిధిలో మేము కూడా ఆరాధిస్తాం, స్తుతిస్తాం, దేవునికి మేము కూడా ధన్యవాదాలు తెలియపరుస్తాం. మీ గురించి, మీ కుటుంబం గురించి ప్రార్థన చేసే అవసరత మాకు కూడా కల్పించండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బహుగా దీవించునుగాక. ఆమేన్.